రెండో నేను చేయబోయే కార్యక్రమం ఏమిటి అంటే, సహ్యాద్రి పర్వతాలలో పిలిచేవాడు లేక ఒక అనామకుడుగా, ఎవరూ గుర్తించినటువంటి ఒక భిక్షగాడుగా దత్తాత్రేయ స్వామి తిరుగుతున్నాడు. ఒక్కడు ఆయన పట్టించుకునే నాథుడు లేడు. మీరే తెలుసు కదా, 3 సంవత్సరాల కిందట మీకు ఎవరికైనా తెలుసా దత్తాత్రేయ స్వామి ఎవరు? అనామకుడుగా తిరుగుతున్నటువంటి ఆ దత్తాత్రేయ స్వామికి నేను కలుసుకున్నప్పుడు ఒక మాట చెప్పాను నేను, భారత జాతి అంతరించిపోలేదు, భారతీయ ఆత్మ మీద ఎన్ని విదేశీ ముసుగులున్నా ఆ ముసుగులు ఎక్కువసేపు భారత జాతి యొక్క స్వంత ఔన్నత్యాన్ని మర్చిపోనివ్వదు అనే నమ్మకం నాకుంది. నువ్వు ఎన్ని వేషాలు వేసుకున్నా, పిశాచం లాంటి వేషం వేసుకున్నా, ఉన్మత్తం లాంటి వేషం వేసుకున్నా, బాలుడు లాంటి వేషం వేసుకున్నా, నీ యొక్క జ్ఞాన సాగరాన్ని భారతదేశపు యొక్క ఆత్మ గుర్తించగలదు. దాన్ని గుర్తించటానికి కావలసినటువంటి కొన్ని సాధనలు ఉన్నాయి, కొన్ని మంత్రాలు ఉన్నాయి, కొన్ని తంత్రాలు ఉన్నాయి. మీకు ఆ 18 ముఖ్యమైనటువంటి సూత్రాలు ఆల్రెడీ నేను అందించేశాను. నేను అవి చాలు ఆ సహ్యాద్రి పర్వతంలో తిరుగుతున్నటువంటి దత్తప్రభువుని మీ ఇంటి ముందు లాక్కొచ్చి కట్టి పడేసుకోవటానికి. కర్మకాండ చేస్తే కాదు, భావనతో చేస్తే మీ మనస్సుని, మీ వాక్కుని, మీ ఆచరణను కనుక మీరు ఇచ్చేస్తే మీ ఇల్లు విడిచి ఎక్కడికి పోలేడు ఆయన. నాది గ్యారంటీ అది. ఆయన ఆ పని చేస్తే నాకు చెప్పండి, నేను కేసు పెడతాను ఆయన మీద. ఎప్పుడు మీ మనస్సుని, వాక్కుని, ఆచరణని మీరు సమర్పిస్తే. మేము సమర్పించాం సార్, ఆయన మాకు ప్రమోషన్ ఇవ్వలేదు. మీరు సమర్పణ చేశాక ఆయన ప్రమోషన్ ఇచ్చాడో లేదో ఎవరు చెప్పాలి? ఆయన చెప్పాలి, మీకెందుకు? రాబోయే 5 సంవత్సరాల లోపల అనేక దేవతా గుళ్ళు ప్రపంచంలో ఉండవు, అనేక మతాలు ప్రపంచంలో ఉండవు. అనేక మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ మతాన్ని వాళ్ళు మ్యూజియం మతంగానే చూస్తారు, ఆ మతానికి అనుయాయులుగా వాళ్ళు ఉండరు. వీళ్ళందరూ కూడా దత్తాత్రేయుని యొక్క శిష్యులు అని అనలేమేమో, భక్తులుగా మారుతారు. రాబోయే 5 ఏళ్లలో అలాంటి కేంద్రాన్ని నేను స్థాపించబోతున్నాను. ఎక్కడా నాకు తెలియదు, ఇక్కడ స్థాపిస్తే మీ అదృష్టం.